నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. Janasena లో నెంబర్ 1, నెంబర్ 2 మధ్య బంధానికి బీటలు పడుతున్నాయా?
జై Janasena, జై Janasena.
అన్నదమ్ముల లాంటి వీరి మధ్య చిచ్చుకు వైసీపీయే కారణమా? Nagababu రాక నాదెండ్లకు ఇబ్బంది పెడుతోందా? అసలు Pawan Kalyan, Nadendla Manohar మధ్య ఏం జరుగుతోంది? పవన్ స్ట్రాటజీ నాదెండ్లకు నచ్చట్లేదా? లేదా నాదెండ్ల అనుభవం పవన్ కు ఇబ్బంది కలిగిస్తోందా? ఈ స్టోరీలో తెలుసుకుందాం.
జై Janasena, జై Janasena.
Janasena పార్టీ అంటే మొదట గుర్తుకు వచ్చేది అధినేత Pawan Kalyan అయితే తర్వాత స్థానంలో నాదెండ్ల మనోహరే కనిపిస్తారు. ఎందుకంటే వారిద్దరి మధ్య ఉన్న బంధం అంత బలమైనది. అయితే ఎంత బలమైన బంధమైనా రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరనేది కాదనలేని వాస్తవం. ఈ నేపథ్యంలో Janasena లో ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వీరిద్దరి బంధంపై కీలక చర్చ జరుగుతోంది. Janasena పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు చేరారు Nadendla Manohar. ఈ రోజు Janasena పార్టీ కూటమిలో భాగంగా రూల్ చేయడంలో Nadendla Manohar పాత్ర కీలకం. దాదాపు 25 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న Nadendla Manohar ఉమ్మడి ఏపీలో రెండుసార్లు గెలిచి ఉపసభాపతి, సభాపతి పదవులను నిర్వర్తించారు. అనంతరం 2014లో తెలంగాణ విభజన చేశాక తన భవిష్యత్తు రాజకీయాన్ని ఏపీలో బలమైన పార్టీలుగా ఉన్న TDP లోనో వైసీపీలోనో ఆయన చూసుకోలేదు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా నాదెండ్ల Janasena ను నమ్మారు. అలా Janasena లో నాదెండ్ల తన వంతు సేవలు అందిస్తూ వస్తున్నారు.
జై Janasena, జై Janasena.
ఇక 2019లో Janasena ఓటమి చవిచూశాక ఆ పార్టీ నుంచి చాలా మంది బయటకు వెళ్లినప్పటికీ నాదెండ్ల Janasena ను వదిలిపెట్టలేదు. దానికి కారణం Pawan Kalyan పై ఆయనకు ఉన్న నమ్మకం అనుకోవచ్చు, లేదా పవన్ ఐడియాలజీతో నాదెండ్ల ఐడియాలజీ మ్యాచ్ అయిందని కూడా చెప్పొచ్చు. అలా పవన్ ఆలోచనలు, ఎత్తులు, వ్యూహాలకు నాదెండ్ల ఎప్పుడూ సపోర్ట్గా ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఇద్దరూ కలిసి 2024లో Janasena ను అధికార కూటమిలోకి భాగస్వామ్యం చేయడంలో కీలక పాత్ర పోషించారు. అటువంటి Nadendla Manohar కి పవన్ కి మధ్య గ్యాప్ వచ్చిందని అందరూ చర్చించుకుంటున్నారు. అయితే Janasena అధికారంలోకి వచ్చాక పార్టీలో చేరికలు పెరిగాయి. మరీ ముఖ్యంగా వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు Janasena లో వచ్చి చేరుతున్న పరిస్థితి. ఇక అలా వస్తున్న వారిని అందరినీ తీసుకోవాలని పవన్ భావిస్తున్నారట. అయితే వచ్చిన వారిని అందరినీ తీసుకుంటే Janasena ఇబ్బందుల్లో పడుతుందని, మళ్లీ కొత్త సీసాలో పాత సారా మాదిరిగా ఉంటుందని నాదెండ్ల ఈ చేరికలను విభేదిస్తున్నారని అంటున్నారు. ఈ క్రమంలో ఉత్తరాంధ్ర నుంచి ఒక వైసీపీ కీలక నేత Janasena లో చేరేందుకు దాదాపుగా రంగం సిద్ధం చేసుకున్నారని తెలుస్తోంది.
ఆయనకు వైసీపీతో ఎలాంటి సమస్య లేనప్పటికీ తన రాజకీయ భవిష్యత్తు కోసం Janasena ను ఆశ్రయిస్తున్నారట. అంతేకాదు, గోదావరి జిల్లాకు చెందిన మరో సీనియర్ నేత, కాపు నాయకుడు కూడా Janasena లో చేరేందుకు రెడీ అంటున్నారు. ఇక ఇద్దరి నాయకుల చేరికల మీద నాదెండ్ల అభ్యంతరం తెలుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే పార్టీ ఎదగాలంటే వైసీపీని దెబ్బతీయాలి అని Janasena అధినాయకుడు భావిస్తున్నారని సమాచారం. కానీ ఇలా వచ్చిన వారందరినీ చేర్చుకుంటే పార్టీ క్రెడిబిలిటీ దెబ్బతింటుందని నాదెండ్ల భావిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి ఈ విషయంలోనే ఇద్దరు అగ్రనేతల మధ్య విభేదాలు వచ్చాయని, దానికి తోడు Nagababu MLC కావడం, ఆయనకు మంత్రి పదవి ఇస్తారని ప్రచారం సాగడం కూడా Janasena లో కొత్త సమస్యలకు దారితీస్తోందని అంటున్నారు.
జై Janasena, జై Janasena.
ఇక ఈ ప్రచారంలో వాస్తవం ఎంతో పక్కన పెడితే నాదెండ్ల Pawan Kalyan కి దూరమైతే అది Janasena పార్టీకి తీరని లోటవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే నిజమైతే నాదెండ్ల చెప్పేదానిలో కూడా నిజం లేకపోలేదు. విలువలతో కూడిన రాజకీయం చేస్తానని మొదటి నుంచి చెప్తున్న పవన్ ని నమ్మి జనం ఓటేశారు. మరి Pawan Kalyan అధికారం వచ్చాక పార్టీ ప్రయోజనాల కోసమో లేదా తన రాజకీయ భవిష్యత్తు కోసమో అవే విలువలకు తిలోదకాలిస్తే జనం హర్షించరు. అంతేకాదు, ఈ చేరికలు జనంలో వైసీపీ మైలేజ్ పెంచినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఇలా గతంలో చేరికలను ప్రోత్సహించిన ఎన్నో పార్టీలు ఈ రోజు షెడ్డుకు వెళ్లిపోయిన పరిస్థితి. అందుకే ఈ విషయంలో జనసేనాని తనకంటే అనుభవజ్ఞుడైన నాదెండ్ల మాట వింటే మంచిదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
జై Janasena, జై Janasena.